Good morning D S C aspirants. ఈరోజు టాపిక్ వచ్చి భూమి అంతర్గత నిర్మాణం. చూడండి, తమ్నైల్ చూసి ఉంటారు. ఈరోజు ఈనాడు మెయిన్ ఎడిషన్లో ఇక్కడ ఒక చిన్న కొటేషన్ ఉంది, అడుగులు ఆగనీకు అని ఉంది. ఇది మనకైతే డిఎస్సికి, ఎస్ఏ సోషల్ మెయిన్ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరికీ ఇది చాలా, ఇక్కడ రెండు మాటలే కనిపిస్తున్నాయి కానీ చాలా అర్థం ఉంది. అడుగులు ఆగనీకు. చాలామంది ఏం చేస్తున్నారంటే నోటిఫికేషన్ పడట్లేదని టైంని వేస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే మేము యూట్యూబ్ చేస్తుంటే వ్యూస్ని బట్టి తెలిసిపోతుంది. అంటే నాకు వ్యూస్ రావట్లేదని నేను ఆ మాటలు అనట్లేదు, కానీ మీలో ఉన్న నిర్లక్ష్యం క్లియర్గా కనిపిస్తుంది. ఎప్పుడో నోటిఫికేషన్ వేస్తే చదవటం అది కాదు, కరెక్ట్ కాదు. చాలామంది ఇక్కడ చూడండి, ఇదంతా మనకు అనవసరం. ఇక్కడ సమయాన్ని వృధా చేయడం అంటే నిన్ను నిన్ను నీవు దోపిడీ చేసుకోవడమే. అంటే మనం చాలా టైం వేస్ట్ చేస్తున్నామని తెలుస్తుంది. జనవరి వచ్చేసింది, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఇలా రావటానికి ఇంకా ఎంతో కాలం లేదు. అది గుర్తుపెట్టుకుని మీరు ప్రిపేర్ అవ్వండి. నేను చెప్పడం కాదు, నాకు వ్యూస్ రావడం కోసం నేను చెప్పడం కాదు. చదవాలనే సంకల్పన, జాబ్ సాధించాలనే సంకల్పన మీలో ఉండాలి. అది ఉంటే మిమ్మల్ని ఎవరూ ఆపలేరు. సో టైం వేస్ట్ చేయకుండా మీ అడుగుల్ని ఇక్కడికే ఆపకుండా, ఆగనివ్వకుండా ముందుకు సాగనివ్వండి. ఓకేనా? ఈ మాటలు నేను అనలేదు, గౌతమ్ బుద్ధుడు అన్నారు. సో టైం వేస్ట్ చేయలేదు. చూడండి, ఈరోజు టాపిక్ వచ్చి నా ఓన్ నోట్స్ మీకు ఇస్తున్నానని చెప్తున్నాను కదా. నేనైతే ఈ నోట్స్ ప్రిపేర్ చేయడానికి old ninth class geography, old geography and ఇప్పుడు intermediate first year geography book, seventh class, ఇప్పుడు ప్రజెంట్ సెవెంత్ క్లాస్ బుక్స్, ఈ బుక్స్ నుంచి నేనైతే మ్యాటర్ బిట్స్ అన్నీ రెడీ చేసి మీకు ఇస్తున్నాను. సో మీరు కూడా టైం వేస్ట్ చేసుకోకుండా నోట్ చేసుకోండి, ఇంపార్టెంట్ పాయింట్స్ నోట్ చేసుకోండి. ఇక్కడ నేను ఆల్రెడీ మెన్షన్ చేశాను, ఇది న్యూ సెవెంత్ క్లాస్, ఇప్పుడు ప్రజెంట్ మన ఏపీలో చదువుతున్న వాళ్ళందరికీ ఇది. అంటే భూమి అంతర్గత నిర్మాణం ఈ మొత్తం అంతా ఒకటి, ఏది ఏపీ అయినా సరే తెలంగాణ అయినా సరే అందరికీ యూజ్ అవుతుంది. ఓకేనా? ఎస్జిటి వాళ్ళకి కూడా ఉంది టాపిక్ చూడండి. భూమి మూడు పొరలను కలిగి ఉంటుంది. మూడు పొరలను, అవునా? భూమి పొరలు ఏంటంటే భూపటలం, భూప్రావారం, భూకేంద్ర మండలం. భూపటలం, భూప్రావారం, భూకేంద్ర మండలం. ఓకే, ఇది సెవెంత్ క్లాస్లో ఇవే ఉంది, ఇంకేం మెన్షన్ చేయలేదు సార్, కాబట్టి ఇది గుర్తుపెట్టుకుంటే చాలు. ఇక్కడ చూడండి, ఓల్డ్ నైన్త్ అసలు చాలా ఎక్కువ మ్యాటర్ ఉంది, క్లియర్గా కూడా ఇచ్చాడు. భూమి బయట పొరను భూపటలం అంటారు. భూమి బయట పొరను భూపటలం అంటారు. భూపటలం మందం ముప్పై నుంచి వంద కిలోమీటర్లు, ముప్పై నుంచి వంద కిలోమీటర్లు, ఒక్కొక్క చోట ముప్పై రెండు కిలోమీటర్లు అని కూడా ఇవ్వచ్చు, గుర్తుపెట్టుకోండి. భూమి లోపలి వంద కిలోమీటర్ల నుంచి రెండు వేల తొమ్మిది వందల కిలోమీటర్ల వరకు ఉండే పొరను భూప్రావారం అంటారు. వంద నుంచి రెండు వేల తొమ్మిది వందల వరకు ఉండే కిలోమీటర్ల వరకు ఉండే పొరని భూప్రావారం అంటారు. నెక్స్ట్, భూప్రావారంలో పై పొర తేలుతూ ఉంటుంది.
భూప్రావారంలో పై పొర తేలుతూ ఉంటుంది. భూప్రావారంలో ఉండే రసాయనాలు వాటిని ఏమంటారంటే సిలికేట్లు అంటారు, సిలికేట్లు. ఓకే, నెక్స్ట్ భూకేంద్ర మండలంలో ఉండే ఘన భార పదార్థాలు. కేంద్ర మండలం సెంటర్లో ఏముంటాయంటే కోర్లు అనమాట, ఇనుము, నికెల్. అందుకే భూకేంద్ర మండలాన్ని నిఫే అంటారు. నిఫే అంటే నికెల్, ఫెర్రస్. ఫెర్రస్ అంటే ఇనుము కదా, నిఫే అని కూడా అంటారు. ఇనుము, నికెల్, నికెల్ ఇనుము ఎలాగైనా అనుకోవచ్చు. నిఫే ఎన్ఈ, ఫెర్రస్లో ఎఫ్ఈ, ఎన్ఐ ఎఫ్ఈ, నిఫే. భూకేంద్ర మండలం ఎన్ని కిలోమీటర్ల వరకు ఉంటుంది? ఇక్కడ ప్రావారం వంద నుంచి రెండు వేల తొమ్మిది వందలు అని చెప్పుకున్నాం కదా, ఇది రెండు వేల తొమ్మిది వందల కిలోమీటర్ల నుంచి ఆరు వేల మూడు వందల డెబ్బై ఆరు, సిక్స్ సిక్స్ త్రీ సెవెన్ ఇలా గుర్తుపెట్టుకోండి. ఓకే, ఆరు వేల మూడు వందల డెబ్బై ఆరు. భూకేంద్ర మండలాన్ని మరలా ఈ కేంద్ర మండలాన్ని ఎన్ని భాగాలుగా విభజించవచ్చు అంటే రెండు భాగాలు. అవి ఏంటంటే లోతును బట్టి బయట కేంద్ర భాగం, బయట కేంద్ర భాగం ఎంత? రెండు వేల తొమ్మిది వందల నుంచి ఐదు వేల ఒక వంద ఓకే కిలోమీటర్లు అనమాట. మళ్ళీ ఐదు వేల ఒక వంద కిలోమీటర్ల నుంచి ఆరు వేల మూడు వందల డెబ్బై ఆరు, ఇంతే. దీన్ని టూ పార్ట్స్ చేశారు, బయట కేంద్ర భాగం, లోపల కేంద్ర భాగం. నెక్స్ట్, భూమి ఘనపరిమాణంలో భూపటలం భాగం ఎంత? ఎంత అంటే వన్ పర్సెంట్. భూపా భూప్రావార భాగం సిక్స్టీన్ పర్సెంట్, భూకేంద్ర మండల భాగం ఎయిటీ త్రీ. నెక్స్ట్, ఇనుము లోహ మిశ్రమాలు, బంగారం వంటి భార పదార్థాలు. ఇక్కడ బంగారం గుర్తుపెట్టుకోండి, ఉండే పొర. ఇనుము లోహ మిశ్రమాలు, బంగారం వంటి భార ఘన పదార్థాలు ఉండే పొర. మనం ఆల్రెడీ ఇనుమును ఫెర్రస్ ఎక్కడ నికెల్ ఎక్కడ ఉంటాయని చెప్పుకున్నాం? భూకేంద్ర మండలంలో. ఇక్కడ బంగారం లోహ మిశ్రమాలు కూడా ఎక్కడ ఉంటాయంటే భూకేంద్ర మండలంలో లోపలి కేంద్ర భాగంలో ఉంటాయి. అందుకనే బంగారం అంత రేటు పెరిగిపోతుంది కానీ తగ్గ తగ్గట్లేదు కదా. Next, inter world geography academy బుక్లో అనమాట. ఇది ఏ ఇయర్ అంటే టూ థౌజండ్ ట్వెల్వ్లో బుక్. మనకి మ్యాటర్ తెలియాలంతే, అది ఏ బుక్ అనేది కాదు. మనకి ఉందా లేదా టాపిక్లో ఉన్న బిట్స్ ఏది వదలకూడదనే ఉద్దేశంతో నేనైతే క్లియర్గా నోట్స్ రాశా. మీరు అది ఏంటి ఇదేంటి అనకండి, మీరు మీకు మార్కు పోకూడదంటే మొత్తం చదవాల్సిందే అంతే. సర్ ఐజాక్ న్యూటన్ అనే బ్రిటిష్ శాస్త్రవేత్త భూమి సగటు సాంద్రత ఉపరితలంపై ఉండే శిలల సాంద్రత కంటే రెట్టింపు అని, అంతర్భాగం సాంద్రత చాలా ఎక్కువ పదార్థంతో నిర్మించబడి ఉంటుందని ఊహించాడు. ఎవరు ఊహించిందంటే ఐజాక్ న్యూటన్. భూమి సగటు సాంద్రత ఫైవ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అని చెప్పారన్నమాట. ఉపరితల శిలల సాంద్రత మూడు కన్నా తక్కువ.
ఉపరితల శిలల సాంద్రత మూడు కన్నా తక్కువ అని కనుగొన్నారు. అంటే మూడు కన్నా తక్కువ అంటే ఒక చోట న్యూ అకాడమీ బుక్లో మెన్షన్ చేశాడు టూ పాయింట్ సెవెన్ నైన్ అని ఉంది, అంటే త్రీ కంటే తక్కువే కదా. నెక్స్ట్, కొంచెం పక్కన రోడ్డు పక్కన నాయిస్ వస్తుంది, కొంచెం అర్థం చేసుకోండి, అందుకని మీకు టెక్ నోట్స్ చూపిస్తుంది అనమాట. ఓకే, భూమి పొరల సంఖ్యను తెలియజేసింది ఎవరంటే సూయస్. సూయస్ ఏం తెలియజేశారు? సిమా, సిఎల్, నిఫే అని మూడు పొరలు ఉంటాయని చెప్పాడు. సిఎల్, సిమా, నిఫే. సిఎల్ అంటే సిలికా అల్యూమినియం, సిమా అంటే సిలికా మెగ్నీషియం, నిఫే అంటే నికెల్ ఫెర్రస్. అది చెప్పింది ఎవరంటే సూయస్. భూమి పొరల సంఖ్యను నాలుగు భాగాలు అని చెప్పింది గూటెన్బర్గ్. నాలుగు భాగాలు ఉంటాయని చెప్పింది గూటెన్బర్గ్. భూగోళ వ్యాసం పన్నెండు వేల ఏడు వందల నాలుగు కిలోమీటర్లు, పన్నెండు వేల ఏడు వందల నాలుగు కిలోమీటర్లు భూగోళ వ్యాసం. భూ అంతర కేంద్ర మండలం అంటే ఇన్నర్ కోర్ వ్యాసం రెండు వేల నాలుగు వందల తొంభై ఆరు, రెండు వేల నాలుగు వందల తొంభై ఆరు. ఓకే, కేంద్ర మండల ప్రాంతం నుండి వేడిమి సంవహన ప్రవాహాల రూపంలో నిరంతరం బయటకు ప్రసరిస్తూ ఉంటుంది. భూకేంద్ర మండలం ప్రాంతం నుండి వేడిమి సంవహన ప్రవాహాల రూపంలో నిరంతరం బయటికి ప్రసరిస్తూ ఉంటుంది. బాహ్య కేంద్ర మండలాన్ని ఆవరించి ఉన్న పై పొరను ప్రావారం అంటారు. లో బాహ్య అంటే బయట, బయట కేంద్ర మండలంలో ఉన్న పై పొర మ్యాంటిల్, ఓకేనా, ప్రావారం అంటారు. ఉష్ణ ప్రవాహ వ్యవస్థ ప్రభావానికి ప్రావారపు పైభాగం మెత్తగా మారుతుంది. అంటే సంవహన రూపంలో ప్రవాహం వ్యవస్థ ఉంటుందని చెప్పుకున్నాం కదా, ఈ ప్రావార పైభాగం మెత్తగా మారుతుంది. ఈ భాగాన్ని ఎసైనో ఆవరణం అంటారు. చాలా ఇంపార్టెంట్, ఎసైనో ఆవరణం. నెక్స్ట్, గ్రీకు భాషలో ఎస్థెనిస్ అంటే బలహీనమైన, పలుచుగా ఉంటుంది కాబట్టి బలహీనమైన అని అంటారు. ఎసైనో ఆవరణం అంటే మెత్తగా ప్లాస్టిక్ లాగా ఉంటుంది. ఎసైనో ఆవరణం మెత్తగా ప్లాస్టిక్ లాగా ఉంటుంది. భూపట భూపటలానికి ఎసైనో ఆవరణానికి మధ్య ఉన్న విచ్ఛిన్నతను మొహోరోవిసిక్ విచ్ఛిన్నత, మొహో అని పెట్టాడు, మొహా అని పెట్టాడు, మొహారోవి విసిక్ విచ్ఛిన్నత లేదా మొహా. ఇక్కడ చూడండి, ఇంగ్లీష్లోనేమో ఎంఓహెచ్ఓ అని ఇచ్చాడు, మరి మొహో అనాలా మొహా అనాలా మీ ఇష్టం. తెలుగులోనేమో ఇలాగే ప్రొనౌన్సియేషన్ ఇలాగ ఉంది. ఓకే, మొహా అంటారు. అంతర్జనిత భూచలనాలన్నీ మొహాలో ప్రారంభం అవుతాయని శాస్త్రవేత్తల అంచనా. అంతర్జనిత అంటే అంతర్భూభాగంలో ఉన్న చలనాలన్నీ ఇక్కడే మొదలవుతాయని శాస్త్రవేత్తల అంచనా అనమాట. మొహాను ఆవరించే పై పొరను భూపటలం అంటారు. మొహాను ఆవరించే పై పొరను భూపటలం అంటారు. ఇవంతా నేను అకాడమీ బుక్స్ నుంచి గ్యాదర్ చేసింది. మీరు అకాడమీ బుక్ లేదని అయితే కంగారుద్దు, దయచేసి నోట్ చేసుకోండి మొత్తం టెక్స్ట్ బుక్స్. ఎందుకంటే ఈ బుక్ చూపించి ఆ బుక్ చూపించి మీరు నోట్స్ రాసుకోలేరు, అంటే స్కిప్ చేస్తూ ఉంటారనే ఉద్దేశంతో నేనైతే నోట్స్ రాస్తున్నాను. ఒక చిన్న లైక్ చేయండి, నాకు చాలా ఎంకరేజ్గా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్కి. ఇప్పుడు నేను రాస్తున్నానంటే నాకు ఇవన్నీ వచ్చేసినట్టు కాదు కదా, మీ మెమరీ పవర్ నాకంటే చాలా ఎక్కువగా ఉండొచ్చు. సో చదివేవాళ్ళు ఉంటారు, నేర్చుకునే వాళ్ళు ఉంటారు. అందుకనే మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే అకాడమీ బుక్స్ నుంచి ప్రతి వీడియో చేస్తున్నాను, ఓకేనా? లైక్ చేయండి, కాస్త ఎంకరేజ్గా ఉంటుంది. ఓకే, భూపటలం క్రింది పొర, కింది పొర కింది పొర సిలికా మెగ్నీషియం. మనం ఫస్ట్లో చెప్పుకున్నాం సిమా, సిమా అంటారు. పై పొర భూపటలాన్ని ఏమంటారు? సిఎల్ అంటారు. సిఎల్ సిఎల్ నేను ఇక్కడ రాయటం మర్చిపోయి ఉంటాను. సిఈఎల్, సిఎల్ అంటే సిలికా అల్యూమినియం. సిమా, సిమా అంటే సిలికా మెగ్నీషియం. చూడండి సిమా, ఇది ఎస్ఐఏఎల్ అని వస్తుంది యాక్చువల్గా, ఎస్ఐఏఎల్ సిఎల్. నెక్స్ట్ భూపటల పటలం యొక్క పొర బరువైన కఠినమైన బసాల్ట్ శిలలతో నిండి ఏర్పడి ఉంటుంది. భూపటలం యొక్క పొర అంటే ఎలా ఉంటుందంటే కఠినమైన బసాల్ట్ శిలలతో. చాలా ఇంపార్టెంట్ బిట్టు ఇది, ఒకసారి టెట్లో కూడా అడిగినట్టున్నారు. భూపటలం పై పొర కన్నా కాఠిన్యత గ్రానైట్ శిలలతో ఏర్పడింది. పై పొర ఎలా ఏర్పడింది? తక్కువ కాఠిన్యత ఉన్న గ్రానైట్ శిలలతో ఏర్పడింది. ఈ శిలల్లో ఎక్కువగా silicon aluminium, C L silicon aluminium ఇక్కడ వచ్చింది చూడండి. ఇక్కడ ఓల్డ్ బుక్లో భూపటలం మందం కొండ ప్రాంతాల్లో ఎంత ఉంటుందంటే ముప్పై రెండు కిలోమీటర్లు. న్యూ అకాడమీలో చెప్పుకున్నాం కదా ఫస్ట్ థర్టీ కిలోమీటర్స్ ఉందని. ఈ రెండు ఈ ఇంత కాంట్రవర్సీ బిట్స్ అయితే అడగడు. ప్రజెంట్ మనకున్నది ఏంటంటే అకాడమీ బుక్లో ఉన్నది ఏంటంటే థర్టీ ఉన్నా కరెక్ట్ అవుతుంది, థర్టీ టూ ఉందనుకోండి అది కూడా కరెక్ట్ అవుతుంది. మరి thirty one, thirty two, thirty three ఇలా అయితే అడగరు. జస్ట్ ఎలా అడగొచ్చు, థర్టీ ఫార్టీ ఫిఫ్టీ సిక్స్టీ అలా అడగొచ్చు, లేకపోతే థర్టీ టూ ఫార్టీ టూ అలా అన్న అడగొచ్చు. కాబట్టి థర్టీని మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ థర్టీ టూ ఉందిగా, థర్టీ ఉందిగా, థర్టీ వన్ థర్టీ టూ అలా అయితే అడగరు, కం గ్యారంటీగా అలా అడగరు. ఓకే, సముద్రంపై మందం, సముద్రంపై మందం ఎలా ఉంటుందంటే సెవెన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్. ఇక్కడ వచ్చేసి న్యూ అకాడమీ బుక్లో వచ్చి ఫైవ్ కిలోమీటర్స్ అని అడిగాడు. ఓకే, గుర్తుపెట్టుకోండి. ఎస్థనోస్పియర్ను ఏమంటారు? ఎస్థనోస్పియర్ని ఏమంటారు? ప్లాస్టిక్ పొర అంటారు. ఓకే, విస్ఫోటన సమయంలో మాగ్మా రావడానికి ప్రధాన ప్రధాన మూలంగా పనిచేసే పొర విస్ఫోటన సమయం. మాగ్మా అంటే బయటికి అగ్నిపర్వతం బద్దలైనప్పుడు బయటకు వచ్చేదాన్ని లావా అంటారు. బయటికి రాకుండా అంటే లోన్ నుంచి మధ్యదారిలో మధ్యన ఉంటుంది చూసారా, దాన్ని మాగ్మా అంటారు.
ఆ మాగ్మా రావడానికి ప్రధానంగా పనిచేసే పొర అంటే భూప్రావారం. చూడండి, ఇది ఇది అగ్నిపర్వతం అనుకోండి, ఇలా వస్తుంది కదా, బయటకు వచ్చేసేదాన్ని లావా అంటారు. కానీ ఇక్కడ ఉండేదాన్ని మాత్రం మ్యాగ్ మాగ్మా అంటారు. ఓకే, అది భూపటలం భూప్రావారం రెండింటినీ కలిపి శిలావరణం అంటారు. భూపటలం భూప్రావారం రెండింటినీ కలిపి శిలావరణం అంటారు. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూడండి, భూకేంద్రం లోతు రెండు వేల తొమ్మిది వందల కిలోమీటర్ల నుంచి ఆరు వేల మూడు వందల డెబ్బై ఒక్క కిలోమీటర్లు. మనం ఫస్ట్లో చెప్పుకున్నాం కదా, ఇదిగోండి. నెక్స్ట్ ఇప్పుడు దాన్ని మరలా ఏంటంటే రెండు రెండు రకాలుగా ఇచ్చారు కదా. బాహ్య కేంద్రం రెండు వేల తొమ్మిది వందల నుంచి ఐదు వేల నూట యాభై కిలోమీటర్లు, అంతర్కేంద్రం ఐదు వేల నూట యాభై నుంచి ఆరు వేల మూడు వందల డెబ్బై ఒక్క కిలోమీటర్లు. ఇలాంటి కాంట్రవర్సీ అయ్యే బిట్స్ అయితే వాడు ఎగ్జామ్లో అడగరు. మీకు గుర్తుపెట్టుకోవాల్సిందంటే భూకేంద్ర మండలంలో ఎంత సుమారు ఇది గుర్తుపెట్టుకుంటే చాలు. ఇలా లోపల కే లోపల ఎంత, బయట కేంద్రం లోతు ఎంత, ఇవి అయితే అడగరు, అడగకపోవచ్చు నా ఉద్దేశం. ఓకేనా ఫ్రెండ్స్, చూసారా? నెక్స్ట్ ఒకసారి టెక్స్ట్ బుక్స్ చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, భూమి ఘన పరిమాణంలో అన్నారు కదా, భూపటలం వన్ పర్సెంట్ మాత్రమే అన్నాడు, భూప్రావారం సిక్స్టీన్ పర్సెంట్, భూకేంద్ర మండలం ఎయిటీ త్రీ పర్సెంట్. ఇలా భూమి కోడిగుడ్డు అంత ఉందని అనుకుంటే భూపటలం కోడిగుడ్డు పెంకు అంత మందంగా ఉంటుందంట. ఇక్కడ చూడండి, పిక్చర్ చూస్తే క్లియర్గా తెలుస్తుంది. ఇది భూపటలం, ఇదేమో ప్రావారం, ఇవి ఆ లోపల కేంద్ర భాగం, బయట కేంద్ర భాగం. ఇది నైన్త్ క్లాస్, ఇది నైన్త్ టెక్స్ట్ బుక్. మొత్తం నోట్స్ అయితే మీకు క్లియర్గా ఇచ్చేసాను, మీరేం కంగారు పడక్కర్లా. ఇక్కడ చూడండి, భూపటలం సాంద్రత. మొన్న నేను వీడియో చేసినప్పుడు ఇది ఒకసారి క్లియర్గా నేనైతే ఫోకస్ చేశాను చూడండి. మీరు ఇంకొకసారి నోట్ చేసుకోండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. మనల్ని అడగటానికి అవకాశం ఉన్న బాక్స్ చాలా ఇంపార్టెంట్ అంట. అకాడమీ బుక్ నుంచి చూపిస్తున్నాను. సాంద్రత, భూపటలం సాంద్రత టూ పాయింట్ ఫైవ్ నుంచి టూ పాయింట్ నైన్. ఓకే, ప్రావారం సాంద్రత టూ పాయింట్ నైన్ నుంచి ఫోర్ పాయింట్ సెవెన్, బాహ్య కేంద్రం లెవెన్ టు ట్వెల్వ్, భూకేంద్రంలో సెవెంటీన్. ఇక్కడ భూగోళం యొక్క సగటు సాంద్రత five point five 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 ఇలా గుర్తుపెట్టు. ఓకేనా? చూసారా ఫ్రెండ్స్, నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు ఏంటంటే ఇంకొన్ని మీకు ఏ టాపిక్స్ మీద చే ప్రతిదీ నేను కవర్ చేస్తున్నాను. నెక్స్ట్ టెన్త్ జాగ్రఫీలో కొన్ని పార్ట్స్ ఉన్నాయి, అంటే ఇంటర్ రిలేటెడ్ టాపిక్స్ చేద్దాం చేద్దామని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుంటాను. Thank you.